Welcome to Star9 News.
ఈ నెల 28న బుధవారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నందన గార్డెన్లో తెలంగాణ ఉద్యమకారులకు ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, జిల్లాలో ఉన్న ప్రతి తెలంగాణ ఉద్యమకారులు హాజరై విజయవంతం చేయాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలయ్య యాదవ్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉద్యమకారులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
బిడ్డలు మేము అందరం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి రావాలని 10 సంవత్సరాలు రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తే ఆ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేకపోయింది. గత ఎన్నికల ముందు అప్పటి ఎన్నికల మేనిఫెస్టో కమిటీ చైర్మన్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ ఉద్యమకారులకు పెద్ద ఏ జిల్లా కేంద్రంలో 250 గజాల స్థలంతో పాటు 25,000 పింఛన్ ఇస్తాం, అన్ని సంక్షేమ పథకాలలో జార్ఖండ్ రాష్ట్రంలో ఎట్లయితే అమలు చేస్తున్నారో అదే విధంగా అమలు చేస్తామని చెప్పినందుకు అప్పటి పిసిసి అధ్యక్షులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, మరి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం నర అవుతా ఉన్న సందర్భంగా మరి జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఉద్యమకారులకు తీపి కబురు చెప్తాడని మేము ఆశించడం జరుగుతూ ఉంది. మా పెద్దపల్లి జిల్లాలో 7 సంవత్సరాల నుండి ఉద్యమకారుల పోరాన్ని ఏర్పాటు చేసి ఉద్యమకారుల పోరాన్ని గ్రామ గ్రామాన తీసుకుపోయి ప్రతి ఉద్యమకారునికి న్యాయం జరిగే వరకు ఈ ఉద్యమకారుల పోరం నిద్రపోదు, ప్రతి ఉద్యమకారునికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటుందని మేము ఉద్యమకారుల పోరం ఏర్పాటు చేసి ప్రతి ఉద్యమకారునికి సంక్షేమ ఫలాలు అందే వరకు ఈ పోరం నిద్రపోదు అని చెప్పి మేము 6 సంవత్సరాల నుండి అనేక పోరాటాలు చేసి మరి ఈరోజు గమ్యం చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ నెల 28వ తారీఖు నాడు పెద్దపల్లి నందన గార్డెన్ లో పెద్దపల్లి జిల్లా ఉద్యమకారులకు మరి రాష్ట్ర అధ్యక్షులు సీమా సీనన్న నాయకత్వంలో పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం ఉంది. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా మంత్రి వర్యులు అప్పుడు ఎన్నికల మేనిఫెస్టో కమిటీ చైర్మన్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిని, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని, పెద్దపల్లి శాసనసభ్యులు అన్న చింతకుంట విజయరమణారావు గారిని, రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ ఠాకూర్ గారిని, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని, మరి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారిని, పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారిని, మరి పెద్ద తెలంగాణ ఉద్యమ రథసారథి అప్పటికి ఉద్యమకారుల గుండెకాయ ప్రొఫెసర్ కోదండరాం సార్ గారిని ఆహ్వానించడం జరుగుతుంది. మా సహచర ఉద్యమకారుడు అద్దంకి దయాకరణను ఆహ్వానించడం జరుగుతూ ఉంది. పెద్దపల్లి ఎమ్మెల్సీ భాను ప్రసాదరావు గారిని ఆహ్వానించడం జరుగుతూ ఉంది. అప్పటికి మా ఉద్యమకారులకు అండదండ.